అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వృషభ రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.
ఈ రాశివారు ఈరోజు లక్ష్యం వైపు అడుగులు వేయాలి, విజయం ఉంటుంది. వ్యాపార ఉద్యోగాలలో సొంత నిర్ణయాలతో ముందుకు సాగుతారు. వ్యాపారాలు సాదాసీదాగానే ఉంటాయి. ప్రయాణాలు వీలైనంత వాయిదా వేయడం మంచిది. జీవిత భాగస్వామి ఆరోగ్య సమస్యలు మానసికంగా బాధిస్తాయి. సోదరులతో వైరం ఏర్పడకుండా మెలగాలి. వృత్తి వ్యాపారాలలో సమస్యలు మానసికంగా చికాకు కలిగిస్తాయి. ఆర్థికంగా పరిస్థితి మరింత నిరుత్సాహపరుస్తుంది. స్త్రీలు పిల్లల పట్ల మిక్కిలి శ్రద్ధ వహిస్తారు. ఆహారం పట్ల అనాసక్తి ఉండవచ్చు. పాతమిత్రుల కలయిక ఆనందం కలిగిస్తుంది. చేపట్టిన పనుల్లో అవాంతరాలు చికాకు పరుస్తాయి. మీ జీవిత భాగస్వామి నుండి కూడా గౌరవాన్ని పొందుతారు. ఆస్తులు కొనుగోలు చేస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగలాభం. ముఖ్యమైన పనులు అనుకూలిస్తాయి. బంధువుల నుంచి ఒత్తిడులు పెరుగుతాయి. దైవ కార్యక్రమాలలో నిర్వహిస్తారు. మీ జీవిత భాగస్వామి మాటలు మీకు చేదుగా అనిపించవచ్చు. మీ ద్వారా చాలామందికి సహాయం చేయవచ్చు. రహస్య శత్రువులు మీకు వ్యతిరేకంగా చురుగ్గా ఉంటారు మరియు పరిస్థితిని మీకు అనుగుణంగా మార్చుకోగలరు. వ్యాపారంలో ఏదైనా ప్రత్యేక పనిలో మీరు గొప్ప విజయాన్ని పొందవచ్చు. మీరు జీవితంలోని ప్రతి రంగంలో అపారమైన విజయాన్ని సాధిస్తారు. వ్యాపారంలో కొంత పెద్ద ఆర్థిక లాభం పొందే అవకాశాలు ఉన్నాయి. మీరు కొత్త స్నేహితులను సంపాదించుకోవచ్చు. యువకుల గురించి మాట్లాడినట్లయితే జీవితంలో విజయం సాధించడానికి వారు చాలా కష్టపడాలి. మీరు కొత్త ఉద్యోగ ప్రతిపాదనను పొందడం ఆనందంగా ఉంటుంది. ఈరోజు మీరు మీ వృత్తిలో విజయం సాధిస్తారు. భావోద్వేగ సమతుల్యతను పెంచుకోండి మరియు సంబంధాలలో సానుకూలతను కొనసాగించండి. భవిష్యత్తును మెరుగుపరుచుకోవడానికి కొత్త అడుగులు వేస్తారు. మిమ్మల్ని ఇబ్బందుల్లోకి నెట్టేందుకు ఇద్దరూ తమ సాయశక్తుల ప్రయత్నిస్తున్నారు. ఈరోజు మీరు మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో గొడవలకు దూరంగా ఉండాలి. మీరు మీ కుటుంబ జీవితంలో సమతుల్యతను కాపాడుకోవడంలో విజయం సాధిస్తారు. మరియు మీరు మతపరమైన యాత్రకు వెళ్ళగలిగితే. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి ఐదు. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి ఆరెంజ్ రంగు.
ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.